ఈరోజు అఖిల భారత రైతు సంఘం సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీల ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా కలెక్టరేట్ ముందు నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తూ ఉన్నాం. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలో రాకముందు గతంలో జగన్ ప్రభుత్వం ఈ ట్రూ అప్ ఛార్జీల పేరుతో కోట్లాది రూపాయలు ప్రజల మీద భారం మోపితే, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ట్రూ అప్ ఛార్జీల్ని ముప్పై ఎనిమిది శాతం తగ్గిస్తాం మేము అని అప్పట్లో చంద్రబాబు ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చింది. కానీ నేడు నలభై నాలుగు శాతం ట్రూ అప్ ఛార్జీల్ని పేద ప్రజల మీద భారంగా మోపుతూ ఉన్నది. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం కొత్తగా ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి ఆరు వేల డెబ్బై రెండు కోట్ల రూపాయలని ప్రజల మీద భారంగా మోపుతూ ఉన్నది. అంటే ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ఆరు నెలల కాలంలో ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చిందో ట్రూ అప్ ఛార్జీల భారం మోపమని, అది విస్మరించి ఈరోజు ట్రూ అప్ ఛార్జీల భారాన్ని మోపుతూ ఉంది. నెలకి మహిళలకే పదిహేను వందల రూపాయలు మేము మేము ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. ఈ హామీ కూడా అమలు లేదు. అలాగే సూపర్ సిక్స్ పథకాల అమలు కూడా సరిగ్గా లేదు. ఇవాళ చూసినట్టయితే పేద ప్రజల గుడిసెకి కరెంటు బిల్లు కూడా హనుమంతుడు తోకలాగా వస్తూ ఉంది. దీన్ని ప్రభుత్వాలు గుర్తించి వెంటనే ట్రూ అప్ ఛార్జీలు ఎత్తివేయాలని కోరుతూ ఉన్నాం. రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి ఇప్పటి వరకు వాడిన కరెంటుకి కరెంటు బిల్లు వసూలు చేయడం అంటే చాలా దుర్మార్గం. ఇది ఇది ప్రజలందరూ గుర్తించాలి. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం ఏం చెప్తుందంటే రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్కో యూనిట్కి నూట యాభై ఎనిమిది పైసలు చొప్పున మేము కరెంటు బిల్లు ఇవ్వాలని చెప్పేసి అంటా ఉన్నారు. ఈ కరెంటు బిల్లులు ప్రజలకి ప్రాణాంతకంగా మారినాయి. ఇప్పటికే ధరలు విపరీతంగా పెరిగిపోయి బజార్లో బ్లాక్ మార్కెట్, కల్తీ మార్కెట్ విస్తరిస్తూ ఉంది. ఈరోజు ధరలు అదుపు చేయలేని పరిస్థితుల్లో టీడీపీ ప్రభుత్వం ఉందని మేము ప్రజానికాన్ని తెలియజేస్తూ ఉన్నాం. అందుకే ప్రజలందరూ కూడా ఈ పెంచిన కరెంటు ఛార్జీలకి వ్యతిరేకంగా, అలాగే కల్తీ, నకిలీ, బ్లాక్ మార్కెట్ వ్యతిరేకంగా పెంచిన నిత్యావసర వస్తువులు తగ్గించాలని ఆందోళన చేయాలని పిలిపిస్తా ఉన్నాం. ఆందోళనలో భాగంగానే ఇప్పుడు మేము ఇక్కడ ధర్నా నిర్వహించి కలెక్టర్ గారికి మేము మెమోండం ఇస్తా ఉన్నాం. చీకట్ల వెంకటేశ్వరరావు, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి.